మంచు విష్ణు పాన్ ఇండియాగా రూపొందిస్తున్న కన్నప్ప రుద్ర పాత్రలో ప్రభాస్ అదరగొట్టబోతున్నారు. ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్షన్ లో మోహన్ బాబు, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, కాజల్ తదితరులు ప్రధాన పాత్రలో కనిపించనున్నారు. భక్తి, యాక్షన్, స్టార్ కాస్ట్ అన్ని కలపోసిన ఓ ఇంతకీ విష్ణు ఏమన్నారంటే, కన్నప్ప సినిమాలో రజనీకాంత్ కూడా నటించాల్సి ఉందని చెప్పుకొచ్చారు. తన తండ్రి మోహన్ బాబు పాత్రకు కాంబినేషన్ తో మరో క్యారెక్టర్ కూడా అనుకున్నామని స్పష్టం చేశారు. ఆ పాత్ర కోసం రజనీకాంత్ ని ఎంపిక చేద్దామనుకున్నానని తెలిపారు. కానీ కథకు సంబంధం లేకుండా ఆ ట్రాక్ ఎక్కువైపోతుందేమోనని రచయితలు అభిప్రాయం వ్యక్తం చేశారన్నారు. అందుకే ఆ పాత్రను తొలగించామని వివరించారు. అంతేకాకుండా ఈ మూవీలో ప్రభాస్ ను ఎందుకు తీసుకున్నామో సినిమా చూశాక అర్థమవుతుందని విష్ణు అన్నారు. రెండు పాత్రలు ఆఫర్ చేసి ఒకటి సెలెక్ట్ చేసుకోమంటే ప్రభాస్ రుద్ర క్యారెక్టర్ చేస్తానన్నారని వెల్లడించారు. మరోవైపు ఈ సినిమాకు సంబంధించి హార్డ్ డిస్క్ మాయం కావడం కూడా తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ పరిస్థితుల్లో సినిమా వాయిదా పడే ఛాన్స్ ఉందని అంటున్నారు. మరోవైపు మంచు ఫ్యామిలీలో విభేదాల కారణంగా కుటుంబ పంచాయతీ రోడ్డెక్కింది. అన్నదమ్ములు మంచు విష్ణు, మంచు మనోజ్ మధ్య ఇష్యూ గొడవలు, కేసులతో మొదలై డైరెక్ట్ గానే కామెంట్స్ చేసుకునే స్థాయికి చేరింది. రీసెంట్ గా రక్తం పంచుకుని పుట్టిన వాళ్ళే తన పతనాన్ని కోరుకుంటున్నారని విష్ణు ఘాటుగా వ్యాఖ్యానించారు. అందుకు కౌంటర్ గా మనోజ్ భైరవం ఈవెంట్ లో మాట్లాడుతూ కట్టుబట్టలతో రోడ్డు మీదకు వచ్చానన్నారు. కట్టెకాలే వరకు తాను మోహన్ బాబు కొడుకునేనని అన్నారు. అంతేకాకుండా శివయ్య అంటే శివయ్య రాడని, ఇలాంటి అభిమానులు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్ల రూపంలోనే శివయ్య వస్తాడని సెటైర్లు వేశారు. ఆ తర్వాత అలా అన్నందుకు క్షమాపణలు కూడా చెప్పారు.